వచ్చేసి ఖాదర్ హుసేన్ మసీద్ వల్ల ఫ్యామిలీ నుంచి మా ఫాదర్ వల్ల అబ్బగారిది ఈ స్థలం ప్రస్తుతం వచ్చేసి ఈ మసీదుకు సెక్రటరీగా పనిచేస్తున్నా అస్లాం కాదర్ హుసేన్ మసీదు దాదాపు వంద సంవత్సరాల పై నుంచి ఉంది ఈ మసీదుకు మా ఫాదర్ గల్ల అబ్బగారు మసీదుకు దాత ఈ పక్క భాగంలో స్కూల్ కూడా ఉంది ఆ స్థలం కూడా మా ఫాదర్ గల్ అబ్బగారు ఇచ్చిందే ఈ పక్క మదరసా ఉంది మదరస కూడా ఆయనే ఈ మదరసలో ఉచితంగా చదివిస్తున్నాము మిషన్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము లేడీస్కు మద్రస స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఈ సంవత్సరము ఆగస్టు పదహైదవ తేదీన జెండా వందనము చేసినాము మేము మా ప్రెసిడెంట్ గారు మసీద్ ముసల్లిలు అందరూ కలిసి మాపై కొందరు వ్యక్తులు మసీదులలో జెండా వందనం ఎట్లా చేస్తారు అని చెప్తున్నారు దీనికి మసీదు కమిటీ రద్దు చేయాలని కొందరు వ్యక్తులు మా పైన దుష్ప్రచారం కూడా చేస్తున్నారు విషయం ప్రతి సంవత్సరము ఆసార్ ముబారక్లో గ్రంథము లడ్డు తీసుకొని పోతాము ఈ సంవత్సరం కూడా అదే ప్రకారము తీసుకో పోవాలని మేము నిర్ణయించుకున్నాము కొందరు వ్యక్తులు మాపై మేము గ్రంథము లడ్డు తీసుకురామని చెప్తున్నారు మహమ్మద్ సల్లాసలం ప్రవక్త గారి మూవే ముబారకు ప్రతి ఒక్కరిది అది ఒక సంస్థది కాదు అది ప్రొద్దుటూరు ప్రజలకు అందరిది ఒక సంస్థది కాదు కొందరు వ్యక్తులు మేము గ్రంథము లడ్డు తీసుకొని వస్తే అడ్డుగిస్తామని చెప్తున్నారు అయినా కూడా మీ అందరి మీడియా సమక్షంలో మేము గ్రంథము లడ్డు ఫాతహ చేస్తాము అందరికీ లడ్లు పంచుతాము ఆడోళ్లకు మా తరఫు నుంచి పంచుతాము ప్రతి సంవత్సరం మేము ఎట్లా చేస్తాము అట్లే చేస్తాము కొందరు వ్యక్తులు మసీదు పైన దుష్ప్రచారం కూడా చేస్తున్నాం చేస్తున్నారు మీరు వచ్చినప్పటి నుంచి ఏం చేయలేదు మీరు మసీదులో ఏదేదో అవకతవకలు చేస్తున్నారు అని ఇంతకుముందు ఎంత అవకలతవకలు చేసినారో మీ అందరికీ తెలుసు మీకు మసీదు కమిటీ ఇచ్చినప్పుడు మీ దగ్గర నుంచి ఎట్లా తీసుకున్నారో కూడా అది కూడా తెలుసు ఇంకా మీరు అర్థం చేసుకోవాలా దాని గురించి నేను పూర్తిగా చెప్పడం లేదు మేము వచ్చినప్పటి నుంచి బోర్ వేయించినాము కెమెరాలు వేపించినాము చెప్పులో స్టాండ్ చేసినాము రెండు ఏసీలు పెట్టినాము మ్యాట్లు లోపల నమాజ్ చదివే మ్యాట్లు మొత్తం కొత్తవి చేయించినాము కొత్తది వేసినాము అది శైలం నుంచి తెప్పించి జంఖానాలు మొత్తం కొత్తది చేసినాము దానిపై మూడు మ్యాట్లు కూడా తెచ్చినాము ఇంకా మూడు ఆర్డర్ పెట్టినాము ఈ నెల లేకుంటే రేపు నెల అది కూడా వచ్చేస్తుంది ఇద్దరు వ్యక్తులు మాపైన రంజాన్ మాసంలో సెహీరీలు చేయలేదని ఎత్తకాఫలు సరిగా చేయలేదని ఎత్తకాఫాలను సరిగా వసతులు చేయలేదని సరిగా అన్నం పెట్టలేదని కూడా అప్పదాలు చెప్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే మీ మనసులకు మీ మనసులో మీరే చేయి పెట్టుకొని ఆలోచించుకొని చెప్పుకోండి కటిక అంగడి ఆ అంగడి ఇంతకు ముందు కట్టెలెడిపో ఒకప్పుడు కట్టలెడిపో దానిని అందరి సహకారంతో చందాలు వేసుకొని ఆ కట్టెలెడిపో కూడా తీసుకొని ఈ మసీదులో కలిపినాము ఆ పూర్వీకులలో ఎన్ గౌస్మదీన్ అనే ఒక ఆయన అన్నాడు ఆయన పెద్ద మనిషిగా ఉన్నాడు ఆయన ఏం చెప్పినాడంటే మీరు చందా చేసుకొని రండి మిగతాది నేను వేసుకొని అది మసీదుకు మేము కలుపుతాము అని చెప్పినారు అందరూ చందా చేసుకొని పెద్ద మనిషి దగ్గర తీసుకొని పోతే ఆయన చేసినారు దా సహకారం చేసిన దాంట్లో చందా దాంట్లో మా మా వాళ్ళు కూడా ఉన్నారు మా పూర్వీకులు మా వాళ్ళు కూడా ఉన్నారు మేము ఈ మసీదు డాక్యుమెంటు ఇంతవరకు ఎవరి దగ్గర ఉండీ కూడా తెలియడం లేదు మాకు మా దగ్గర నుంచి తీసుకొని ఎవరి దగ్గర ఉన్నాయి ఇద్దరు కమిటీలు మారినారు ఇద్దరు కమిటీల దగ్గర కూడా లేవు అంటున్నారు ఈ డాక్యుమెంట్ ఇంతవరకు లేదు ఎవరైనా తీసుకొని ఇంట్లో పెట్టు మసీదు డాక్యుమెంట్ ఇంట్లో పెట్టుకున్నారా లేక ఎక్కడైనా తాకట్టు పెట్టినారా అనేది కూడా అర్థం కావడం లేదు మాకు దీని గురించి కూడా మాకు సమాచారం కావాలి దీని గురించి మేము కూడా సమాచారం తీస్తున్నాము అది బయటకు వస్తే అది మీడియా ద్వారా కూడా చెప్తాము కొందరు వ్యక్తులు మాపైన రూముల గురించి ముప్పై నుంచి యాభై వేలు తీసుకున్నామని చెప్తున్నారు ఆ రూమ్ వాళ్ళను కూడా తీసుకొని వచ్చినాము మేము ఎంత తీసుకున్నాము దేనికి కూడా ఈ మీడియా ద్వారా కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాము మేము దండావందనం చేసినప్పటి నుంచి మాపై కొందరు దుష్ప్రచారాలు చేస్తున్నారు మే అసలు మాకైతే అర్థం కావడం లేదు మేము ఇండియాలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామా అన్నట్టు ఉంది పరిస్థితి ఇప్పుడు ఆ విధంగా మా పైన కమిటీ రద్దు చేసి మా పైన దుష్ప్రచారం చేస్తున్నారు ఇది మా అబ్బగారు ఇచ్చిన మా ఫాదర్ వాళ్ళ అబ్బగారు ఇచ్చిన స్థలం ఇది మేము ఎవరి దగ్గర నుంచి లాక్కోలేదు ఎవరి దగ్గర నుంచి దొంగతనాలు చేయలేదు మా మసీదు పేరు చెప్పుకొని చాలామంది ఏమేమో చేసినారు అది వాళ్ళ విఘ్నతకే ఇచ్చిపెడుతున్నాం నా పేరు గవర్లో పన్నెండు రూములు ఉన్నది పన్నెండు రూము ఏం ఇరవై ఇరవై వేల డబ్బులు ఇచ్చాను నేను మై తరపు ఇచ్చాను మనసుపూర్తి ఇచ్చాను నేను అడ్వాన్స్ నేను మసీద్కి మసీద్లోనే మసీద్ అకౌంట్లోకి పదివేలు అడ్వాన్స్ ఇచ్చినాను అంతకంటే ఎక్కువ ఇవ్వలేదు మన్సూర్పూర్ అంతవరకు తీసుకుని నాన్నెంది నేను నా పేరు మజారు మా నాన్న పేరు మీద తీసుకున్నాము మామూలుగా మసీద్కి వచ్చేసి పదహైదు వేలు ఇచ్చా పదహైదు వేలు ఇచ్చాము advance. Yeah.